Hello everyone, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ముందుగా మీ అందరికీ karthikapournami శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. మేము వచ్చేసి ఈరోజు స్పెషల్గా కీసరకైతే వెళ్ళిపోయామన్నమాట. అంటే keesaraguttakaiతే వెళ్ళాము దేవుని దర్శనానికి అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే లైన్ చూసారు కదా, చాలా పెద్ద లైన్ ఉంది. ఎవ్రీ ఇయర్ అంతే. ఇక్కడ ఏంటి స్పెషల్ అంటే ఇలా karthikamasam లో అలాగే శివరాత్రి రోజున చాలా పబ్లిక్ ఉంటారనమాట ఇక్కడ. ఇంకా నార్మల్ డేస్ అయితే నార్మల్గా వచ్చి హ్యాపీగా దర్శనం చేసుకోవచ్చు, అంత ఫ్రీగా ఉంటుంది. ఇంకా ఈ రోజులలో అయితే ఇంకా మెయిన్ శివుడే కదా karthikamasam అనగానే, అందుకే ఈ temple లో చాలా రష్ ఉంటుంది అనమాట ఈ టైంలో. ఇంకా స్పెషల్లీ ఈరోజు ఏంటి karthikapournami కాబట్టి ఇంత రష్ ఉందన్నమాట.
ఇంకా మా దర్శనం అయితే మంచిగా జరిగిందనమాట, ఏమి ఇబ్బంది లేకుండా. ఇంకా ఈరోజు స్పెషల్గా ఇక్కడికి ఎందుకు వస్తారంటే ఒత్తులు వెలిగిస్తారు కదా karthikapournami రోజు, త్రీ సిక్స్టీ ఫైవ్ ఒత్తులు అని చెప్పేసి, అది వెలిగించడానికే చాలామంది వస్తారు. మ్యాక్సిమం ఈరోజు వచ్చేది అందుకే అనమాట. ఎందుకంటే shivaya ముందే వెలిగిస్తే బాగుంటుంది అని చెప్పేసి చాలామంది అలా వస్తారు. మేమైతే నార్మల్గా గుడికి వెళ్ళేసి మంచిగా శివుని దర్శించుకొని అయితే రిటర్న్ అయ్యాము. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, వీళ్ళందరూ అదే చేస్తున్నారనమాట. అంటే ఇక్కడైతే రైట్ సైడ్లో మీకు కనిపిస్తుంది కదా, అక్కడే అమ్ముతారు. మనకి ఏమేమి అవసరం ఉంది, ఒత్తులు, దీపాలు, పువ్వులు, ఎవ్రీథింగ్ అక్కడే ప్లేట్లో ఇస్తారనమాట. అంటే ఆ దీపారాధనకి ఏమేమి కావాలో అవన్నీ దాంట్లోనే ఇస్తారు. ఇంకా అక్కడైతే కూర్చొని ఎవరికి వాళ్ళు అలా పూజ చేసేసుకొని ఒత్తులను అయితే వెలిగిస్తారనమాట. ఇంకా మేమైతే మా దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత బయటికి అయితే వచ్చేసాము. బయటికి వచ్చిన తర్వాత మనకైతే ఇక్కడ కనిపిస్తుంది కదా గంగిరెద్దునైతే మంచిగా మొక్కేసుకున్నాం అనమాట. ఇది నార్మల్గా అయితే మనకి సంక్రాంతి టైంలో వీళ్ళు చాలా వస్తారు కదా, ఇంకా ఈ రోజు కూడా ఇక్కడ ఉన్నారనమాట. ఇంకా మా పిల్లలు స్టార్టింగ్లో అయితే భయపడేటోళ్ళు ముట్టుకోవాలంటే, ఇప్పుడైతే మంచిగా ముట్టుకొని మొక్కుకున్నారనమాట. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత బయటికి వచ్చేసి ఇక్కడ శివలింగాల పైన అయితే అభిషేకాలు అయితే చేస్తారనమాట. ఇంకా మేము కూడా ఇక్కడే మంచిగా అభిషేకం, పాలాభిషేకం అలా చేసేసి టెంకాయ కూడా బయటనే కొట్టేసామన్నమాట. టెంకాయ ఏంటంటే లోపలికి తీసుకుపోగానే అక్కడే లైన్లోనే కొట్టేస్తాము అంటున్నారు. అందుకని చెప్పేసి మెయిన్ దేవునికి కదా కొట్టాల్సింది, మనం కొడితే ఇంకా సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పేసి మేమైతే అక్కడ కొట్టకుండా మేమే తీసుకొచ్చుకొని ఆ గుడిలో మొత్తం దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ లింగం దగ్గర అయితే టెంకాయ కూడా కొట్టేసామన్నమాట. అసలు ఈరోజు ఎలా ఉంటుందంటే keesaragutta లో ప్రతి ఒక్క శివలింగం దగ్గర అయితే కొంచెం కూడా ఖాళీ లేకుండా రద్దీగా ఉండడము, శివలింగాలకి పూజలు చేయడము అలా ఉంటుంది. అసలు నార్మల్ టైంలో అయితే ఖాళీగా ఉంటుంది అనమాట. అసలు కింద నడుస్తుంటే కూడా పాలు పెరుగుతో నిండిపోయిందనమాట. అలాగా మీలో ఎవరైనా కీసరకి వెళ్ళుంటే నాకైతే కామెంట్ చేయండి.
ఇంకా ఇక్కడికి ఇక్కడ దేవునికి అయితే అభిషేకం అయిపోయిన తర్వాత మేమైతే రిటర్న్ అయితే అయిపోతున్నాం అనమాట. రిటర్న్ అంటే నార్మల్గా అవుతామా చెప్పండి, దేవుని దర్శనం ఒక ఎత్తు అయితే ఇంకా పిల్లలకి బొమ్మలు ఇంకొక ఎత్తు కదా. ఇంకా ఈరోజు అయితే జాతరలా ఉంటుందని చెప్పాను కదా, ఫుల్ అంటే ఫుల్ బొమ్మలు అవి ఇవి ఉన్నాయన్నమాట. ఇంకా మేమైతే మంచిగా కొంచెం షాపింగ్ చేసేసుకొని తర్వాత అయితే రిటర్న్ అయితే వచ్చేసాము. బొమ్మలు కూడా ఎన్ని బొమ్మలు ఉన్నాయి కదా. ఇక్కడ బొమ్మలు ఏంటంటే ఎనీ ఐటమ్ హండ్రెడ్ రూపీసేనంట. చాలా మంచిగా ఉన్నాయి బొమ్మలు కూడా, పిల్లలు హ్యాపీగా కొనేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలు అయితే ఒక్క దగ్గర చూడట్లేదు అనమాట, అన్నిటి దగ్గర చెక్ చేసుకుంటూ. ఇంకా వాళ్ళు కొనాలంటే చాలా టైం పడుతుంది, అంత టైం వరకు వీడియో తీయలేం కదా, అందుకని చెప్పేసి వీడియో అయితే ఇక్కడితో స్టాప్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.